అధికారన్నా అధికారన్నా ఈసారి ఏ పార్టీ కొట్టేద్దాం? నిన్న పార్టీకా మొన్న పార్టీకా? ఆ పార్టీ ఈ పార్టీ ఏముంది తమ్ముడు, నిన్న పార్టీ అయినా మొన్న పార్టీ అయినా వాళ్ళు గెలిచే వరకు రకరకాల హామీలు, రకరకాల పథకాలు. గెలిచిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చిన తీరున వాళ్ళు ప్రయాణిస్తుంటారు. మనం ఏదోటి ఆ రోజు రేపు అధికారంలోకి వచ్చే పార్టీ ఫలానాదట అని చెప్పి దానికి మగ్గు చూపి ఎక్కువ మంది వాళ్ళ ప్రచారాలను బట్టి వాళ్ళ పోరాటాలను బట్టి వాళ్ళకి మనం ఓట్లు వేసేస్తాం, వాళ్ళు గెలిచేస్తారు. ఎక్కిన తర్వాత అందరూ మన నెత్తి మీద గుద్దేవాళ్ళే. అంతెందుకు తమ్ముడు, ఇవాళ పరిస్థితులు తీసుకో, అన్నీ ఫ్రీలే, అన్నీ సంక్షేమ పథకాలే. అభివృద్ధి మీద ఎవరూ దృష్టి పెట్టడం లేదు. అంతెందుకు దృష్టి పెట్టారేపో అవి ఎన్నికల ప్రచారాలుగా ఉంటాయి తప్ప ఎన్నికల అనంతరం వాళ్ళు ఇష్టం వచ్చిన తీరున చేస్తుంటారు. ఇక నువ్వు ఏదో పార్టీకేసి, నిన్న పార్టీ కానీ మొన్న పార్టీ కానీ.